Praise the lord అండి. ఇప్పుడు మనం ప్రభు అయిన దేవుడు మనకిచ్చిన తన మాటలను జ్ఞాపకం చేసుకుందాము. దయచేసి పరిశుద్ధ గ్రంథము తీయండి. అందులో కొత్త నిబంధనలో యోహాను సువార్త 4:24 దయచేసి చూడండి. యోహాను సువార్త 4:24, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధింపవలెనను. ఇక్కడ చాలా స్పష్టంగా చెప్తున్నారు, వినండి. దేవుడు ఏంటంటే, దేవుని లక్షణాలు ఏంటంటే, వాక్యం ఏం చెప్తుంది? దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధింపవలెనను అని చాలా స్పష్టంగా రాయబడి ఉంది. ఇక్కడ ఈ వాక్యంలో ఆత్మ అంటే అర్థం ఏంటంటే, దేవుడికి ఉన్న దేవుని యొక్క రూపం ఏంటంటే, దేవుని రూపము ఆత్మ అని చాలా స్పష్టంగా అక్కడ వాక్యం చెప్పబడుతుంది. అంటే దేవుడు ఆత్మ. ఆత్మ అంటే అర్థం ఏంటంటే అది దేవుని యొక్క లక్షణాన్ని చూపిస్తుంది మనకు. ఆత్మ పూర్తిగా 9 లక్షణాలతో కలిగి ఉంటుంది. అది దేవుడు ఆత్మ అంటే దేవునికి ఉండే లక్షణం ఏంటంటే, ఆత్మ అంటే అర్థం ఏంటంటే దేవుడు ప్రేమ కలిగిన వాడని అర్థము. ప్రేమ, ఆత్మకు అంటే అర్థము ప్రేమ అని, సంతోషమని, సమాధానమని, దీర్ఘశాంతమని, దయాలుత్వమని, మంచితనమని, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. గలతీయులకు రాసిన పత్రిక 5:22లో చాలా స్పష్టంగా ఇలా ఆత్మ ఫలాలు ఇలా ఉంటాయి. దేవుడికి ఈ చెప్పబడిన ఈ లక్షణాలు ఉంటాయి. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతము, దయాలుత్వం, మంచితనము, విశ్వాసం, సాత్వికము, ఆశా నిగ్రహం. ఈ లక్షణాలు దేవునికి ఉన్నాయి కాబట్టి ఈ లక్షణాలు కలిగిన వ్యక్తులు, మనుషులు ఈ లక్షణాలతో దేవుణ్ణి ఆరాధించాలి. ఇలాంటి లక్షణాలు ఈ శరీరంలోకి బిల్డ్ చేసుకోవాలి. ఇలాంటి లక్షణాలు మన శరీరంలో మనము తీసుకొని రావాలి. శరీరానుసారమైన లక్షణాలతో మనం దేవుణ్ణి ఆరాధించకూడదు. ఇలాంటి ఈ 9 లక్షణాలతో మనం దేవుణ్ణి ఆరాధించాలి. ఆ లక్షణాలతో పాటు ముఖ్యంగా సత్యం అనేది ఆరాధనలో ఉండాలి. మీరు ఎప్పుడైనా సరే, మీరు ఆలయానికి వెళ్ళినప్పుడైనా కానీ, ఇంట్లో ఉన్నప్పుడు కానీ, ఎక్కడున్నా సరే మీరు ప్రభు అయిన దేవుణ్ణి ఆరాధిస్తున్నారు అంటే దేవుడు ఆత్మ కాబట్టి ఆత్మతోనూ మనం ఆయన ఆరాధించాలి. ఆ ఆరాధనలో ఏముండాలి అంటే సత్యం ఉండాలి.
దేవుడు ఆత్మ అనే విషయం మనకు తెలుసు, దేవుడు సత్యవంతుడు అనే విషయం తెలుసు కదా. అలానే ఆ రెండు మన దగ్గర ఉంటేనే దేవుడు మనం చేసే ఆరాధనను, మనం చేసే ప్రార్థనను ఆయన ఆలకిస్తాడు. మనం శరీరానుసారమైన లక్షణాలతో జీవించి మనం అబద్ధంగా ఉంటూ దేవుని దగ్గరికి వెళ్ళి మనం శరీరానుసారమైన లక్షణాలు కలిగి అబద్ధంతో దేవుని ఆరాధించారనుకోండి, దేవునికి అవమానం, అది దేవుడికి కోపం వస్తుంది. ఎందుకంటే దేవుడికి పూర్తి వ్యతిరేకమైన లక్షణం ఏంటంటే శరీరానుసారమైన లక్షణము, అబద్ధం అన్నమాట. కాబట్టి ప్రభు అనే దేవుడు చాలా స్పష్టంగా చెప్పేది ఏంటంటే, ఆయన్ని ఆరాధించాలని ఎవరైతే, ఆయన్ని పూజించాలని ఎవరైతే అనుకుంటారో, ఆయన్ని ఆరాధించాలని ఎవరైతే అనుకుంటారో వాళ్ళందరూ ఆత్మతోనూ సత్యంతోనూ ఆయన ఏం చేయాలి? ఆరాధించాలి. అది కండిషన్ అన్నమాట. ఇప్పుడు పరిశుద్ధ గ్రంథం నుంచి మనం ఒకటి తీసుకుంటే 4:20 నుంచి 24 వచనాల్లో ప్రభు అనే దేవుడు తాను ఒకరోజు గలీలియా యూదా నుంచి గలీలియాకి వెళ్తున్నప్పుడు సమరయ మార్గమున వెళ్ళాల్సినప్పుడు అక్కడ సమరయ స్త్రీతో ఈ మాట అన్నారు ప్రభు. మీరు నిజంగా ప్రభువుని ఆరాధించాలనుకుంటే ఆత్మతోనూ సత్యంతోనే మీరు ఆరాధించాలి, కానీ యెరూషలేంలోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆరాధించాలని, ఇక్కడికి వెళ్ళి ఆరాధించాలని, అక్కడికి వెళ్ళి ఆరాధించాలని ఇలా మాట్లాడద్దు. మీరు భూమి మీద ఎక్కడ ఉన్నా సరే, మీరు భూమి మీద ఎక్కడ ఉన్నా సరే కానీ మీరు ఆత్మ లక్షణాలు కలిగి ప్రార్థనలో సత్యం ఉండి మీరు దేవుణ్ణి ఆరాధించాలని చెప్పాడు. కానీ అక్కడికి వెళ్ళి ఆరాధన చేయాలి, ఆ చర్చికి వెళ్ళి ఆరాధన చేయాలి, అక్కడ సభకి వెళ్ళి ఆరాధన చేయాలి, అక్కడికి మాత్రమే వెళ్ళి చేయాలని ఆయన చెప్పలేదు. ప్రభు చెప్పేది ఏంటంటే మీరు ఎక్కడి నుంచైనా సరే ఆరాధన ఆయన చేయండి. మీరు ఆయన్ని ఆరాధించాలనుకుంటే దేవుని ఆత్మ లక్షణాలు మీలో కలిగి ఉండాలి, మీ ఆరాధనలో సత్యం అనేది ఉండాలి. అప్పుడు దేవుడు మీ ఆరాధనను మిమ్మల్ని ప్రేమించి మీరు అడిగింది ఆయన ఖచ్చితంగా చేసి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఇక్కడ ఇంకొక పరిశుద్ధ గ్రంథం నుంచి ఒక మంచి ఉదాహరణ చెప్తాను చూడండి. ఇందాక చెప్పింది మా సమరయ స్త్రీతో, ఇంకో ఉదాహరణ చెప్తాను. మొదటి సమూయేలు అధ్యాయం 1:15 వచనము. మొదటి సమూయేలు అధ్యాయం 1:15 వచనంలో హన్నా, అది కాదు, నా ఏలినవాడ, నేను మనోదుఖము గల దాననై ఉన్నాను, నేను ద్రాక్ష రసమునైనను మద్యమునైనను పానము చేయలేదు, కానీ నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. ఆత్మ అని చెప్తుంది. హన్నాకున్న లక్షణాలు ఏందంట? నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుచున్నాను అని ఆమె చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, హన్నాకున్న లక్షణాలు ఏంటంటే అమ్మ ఆత్మానుసారమైన లక్షణాలు ఆమెకు ఉంది.
ఆమె పెనిన్నా ఆమెను ఎంత ఇబ్బంది పెట్టినా, ఎంత గొడవలు చేసినా, ఏం చేసినా ఆమె ఏ రోజు కూడాను హన్నా పెన్నినాతో ఎదురుగా గొడవ చేసినట్టు కానీ, అనవసరమైన మాటలు మాట్లాడినట్టు కానీ పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడ రాయబడి ఉండలేదు. దీనికి కారణం ఏంటి అంటే హన్నాకి ఆత్మానుసారమైన లక్షణాలు కలిగి ఉంది కాబట్టి, ఆమె ఆత్మానుసారమైన లక్షణాలు కలిగి ఉంది కాబట్టే దేవుని సన్నిధిలో ఆరాధించింది. ఆ ఆరాధన చేస్తున్నప్పుడు ఏలీ హన్నాతో మాట్లాడడం జరిగింది. అప్పుడు నువ్వు ఏ మాత్రం కూడాను బాధపడాల్సిన అవసరం లేదు, క్షేమముగా వెళ్ళుము. నువ్వు ఏదైతే ఇజ్రాయేలు దేవుణ్ణి నువ్వు ఏదైతే అడిగావో అది నిశ్చయంగా ఖచ్చితంగా దేవుడు నీకు ఖచ్చితంగా ప్రసాదించి ఇస్తాడు, మీకు ఖచ్చితంగా మీ ప్రార్థన ఆలకించి నీకు అనుగ్రహిస్తాడు అని ఆయన ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. కారణం ఇక్కడ ఏంటంటే హన్నా చాలా స్పష్టంగా ఒక మాట చెప్పింది, నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నానని చెప్పింది. కాబట్టి మీరు ప్రభువును ఆరాధించాలనుకుంటే ఆయన సన్నిధిలో కూర్చొని మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు, ఆయన్ని ఆరాధిస్తున్నప్పుడు మీరు ఆత్మానుసారమైన లక్షణాలు కలిగి ఉన్నారా లేదా అనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి. రెండవది ఏంటంటే ఆరాధనలో మీలో సత్యం అనేది ఉందా లేదా అని గుర్తుపెట్టుకోండి. ఆత్మానుసారమైన లక్షణాలు, సత్యానుసారమైన ఆరాధన, ఈ రెండు ఉంటే ఆ రోజు హన్నా ప్రార్థన చేసినప్పుడు ఆమె ఏ విధంగా దేవుని నుంచి ఆశీర్వాదం పొందుకుందో అలానే మీరు కూడా దేవుని నుంచి ఆశీర్వాదం ఖచ్చితంగా పొందుకుంటారు. మీరు దేవుని నుంచి ఆరాధన ఆశీర్వాదమును పొందుకోవాలనే దేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నారు. మీరు ఎట్లా పడితే అట్లా ఆరాధన చేస్తే దేవుని నుంచి ఆశీర్వాదం రాదు. దేవుని నుంచి ఆశీర్వాదం పొందుకునే మార్గం, విధానం ఏంటి అంటే యేసుక్రీస్తు చెప్పిన మాట ఏంటది? దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధింపవలెను అని చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ నుండి మీరు ఎప్పుడైనా సరే ఆలయానికి వెళ్తున్నప్పుడు కానీ, మీ సహోదరులతో ఉన్నప్పుడు కానీ, మీ ఇంట్లో ఉన్నప్పుడు కానీ మీరు ఆరాధించేటప్పుడు ఖచ్చితంగా నాకు ఆత్మానుసారమైన లక్షణాలు ఉన్నాయా లేదా మిమ్మల్ని మీరు పరీక్షించుకొని తర్వాత ఆరాధనలోనే సత్యంగా ఉంటున్నానా లేదా, సత్యంగా జీవిస్తున్నానా లేదా, ఆరాధనలో సత్యం ఉందా లేదా అనే విషయాన్ని మీరు ఒక్కసారి మీ జ్ఞాపకం చేసుకొని ప్రభువుని ఆరాధించండి. ప్రభు అయిన దేవుడు ఈ చిన్ని మాటలను ఆశీర్వదించి మిమ్మల్ని, మీరు ఆరాధించే ప్రతి ఆరాధనను ఆలకించి మిమ్మల్ని ఆత్మానుసారులుగా చేసి మిమ్మల్ని సత్యవంతులుగా చేసి మిమ్మల్ని యేసు అతి పరిశుద్ధమైన నామములో ఆశీర్వదించునుగాక. ఆమేన్.